చారిత్రక ఓరుగల్లు వేదికగా ETV ఆధ్వర్యంలో జరిగిన ETV ఇరవై వసంతాల కార్యక్రమం త్రిగనగరి వాసులను ఉర్రూతలూగించింది. హన్మకొండ ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరిగిన ఈ కార్యక్రమానికి వేలాది మంది తరలివచ్చారు. ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు మనో, వందేమాతరం శ్రీనివాస్, గాయని సునీత, హేమచంద్రల బృందం తమ గానంతో అలరించారు. పాత కొత్త సినీ గీతాలు ఆలపించి ఆహుతులను ఆకట్టుకున్నారు. జబర్దస్త్ టీం చేసిన కామెడీ కడుపుబ్బా నవ్వించింది. కాకతీయ యోధురాలు రుద్రమదేవి పోరాట సన్నివేశాలు రక్తి కట్టించాయి. వ్యాఖ్యాతలు ప్రదీప్, అనసూయలు తమ మాటలతో అందర్నీ ఆకట్టుకున్నారు.
ఓరుగల్లు జిల్లా ప్రజల మంచి మనసు, కష్టపెడితే కాస్తంత కరుకుదనము, ఇష్టపడితే మీ గుండె చెరుకు రసము. Thank you, thank you very much. వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, మందెట్ల పోతంటే ఎలమంద, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, చూస్తే చిన్న పోరగాడే ఎలమంద, వన్నె రూమాల కట్టిండు ఎలమంద.
కెలలోన ఆ మెరుపులు చూస్తున్నా ఈ తొలకరిలో తళతళ.